ఈరోజు నా జన్మదినం సందర్భంగా టిఎస్ హాజీ మొహమ్మద్ హనీఫ్ ఫండ్ ట్రస్ట్ ఆధ్వర్యంలో దాదాపు నూట యాభై మందికి మధ్యాహ్నం భోజనం సరఫరా రుచికరమైన భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద ఆసుపత్రి, ఇక్కడ పెద్ద చర్చి తదితర కార్యక్రమంలో ఏర్పాటు చేయడం జరిగినది. మిగతాది పరివర్తన సెంటర్ సాయంత్రం పూట రాత్రి భోజనము ఏర్పాటు చేయడం జరిగినది. దుప్పట్లు మరియు టోపీలు పంపిణీ చేయడం జరిగినది. రుచికరమైన భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగినది. పరివర్తన సెంటర్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. రాబోయే కాలంలో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తామని మా ట్రస్ట్ ద్వారా కోరుకుంటున్నాం.
మరి ఈరోజు డిఎస్ రసూల్ అన్న బర్త్డే సందర్భంగా అన్నకి పరివర్తన లైఫ్ సెంటర్ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మరి అన్న వారి సొంత ట్రస్ట్ ద్వారా పరివర్తన లైఫ్ సెంటర్లో గత కొన్ని సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు జరిగిస్తున్నారు ట్రస్ట్ ద్వారా. తర్వాత బర్త్డేస్, యానివర్సరీ కాకుండా తను ఎంతో మంచి హృదయంతో పెద్ద ఈవెంట్స్ ఎప్పుడైనా జరిగినప్పుడు కూడా రసూల్ అన్న వారి సొంత ట్రస్ట్ ద్వారా పేదలకు చాలా సాయం చేస్తున్నారు. మరి ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా పరివర్తన లైఫ్ సెంటర్లో పిల్లలకి ఉన్ని దుప్పట్లతో పాటు టోపీలు మరి భోజన వసతి ఏర్పాటు చేసినందుకు అన్నకి మరి ఒకసారి మా అందరి తరపున ప్రత్యేకమైన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, దేవుడు ఆయనకు మంచి ఆరోగ్యము, తర్వాత తన వ్యాపారంలో మంచి అభివృద్ధిని, తన కుటుంబంలో అన్ని రకాల దేవుని ఆశీర్వాదాలు కలిగించాలని ప్రార్థిస్తూ అందరికీ.
ముదిరింది. ఉండండి, దుప్పట్లు పట్టుకున్నాడు. పోండి, ఒక్కొక్కరికి ఒకటి ఇవ్వండి.
తీసుకోపో.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.